chanakyaniti. కుటుంబ సమస్యలు ఇతరులకు చెప్పకండి. chanakyaniti ప్రకారం సమస్యలు ఇతరులకు చెప్పకపోవడం మంచిది. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యక్తిగత సమస్యలను ఇతరులకు చెప్పకండి. అంతేకాకుండా మీ ఆదాయం, ఖర్చులు, పొదుపు, పెట్టుబడుల గురించి ఎవరికీ చెప్పకండి. దీనివల్ల ప్రజలు మీ పట్ల అసూయపడవచ్చు లేదా మీ నుండి ప్రయోజనం పొందేందుకు ప్రయత్నించవచ్చు. ప్రణాళికలను కూడా రహస్యంగా ఉంచండి. chanakyaniti ప్రకారం కెరీర్ ప్లాన్లు, వ్యాపార ఆలోచనలు లేదా వ్యక్తిగత లక్ష్యాలను ఎవరికీ చెప్పకండి. వ్యక్తిగత విషయాలను పంచుకోవద్దు. ప్రజలు తమ ప్రేమ వ్యవహారాలు, వివాహం లేదా కుటుంబ సంబంధాల గురించి ఎవరికీ ఎక్కువ సమాచారం ఇవ్వకూడదు. భార్యాభర్తల మధ్య సంబంధం పరస్పర నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ తమ భావాలను ఒకరితో ఒకరు పంచుకుంటారు. అయితే తమ మధ్య ఉన్న విషయాలను ఎప్పుడూ మూడో వ్యక్తికి చెప్పరాదు. ఇలా చేయడం వల్ల వైవాహిక బంధం బలహీనపడుతుంది. దానానికి గొప్ప ప్రాముఖ్యత. ఇది కాకుండా పురాణ గ్రంథాలలో దానానికి గొప్ప ప్రాముఖ్యత ఉన్నట్లు పేర్కొనబడింది. అయితే రహస్య దానం ఉత్తమమైనదిగా చెప్పబడింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.